రెండు వందల కోట్లు అత్యధిక ఆదాయం ఈసారే. ముప్పై తొమ్మిది రోజుల్లో రెండు వందల కోట్ల శబరిమల ఆదాయం. భక్తుల కానుకలతో అరవై మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు, అరవన్నం అమ్మకాలతో తొంభై ఆరు పాయింట్ మూడు రెండు కోట్లు, అప్పం ప్రసాదం విక్రయం పన్నెండు పాయింట్ మూడు ఎనిమిది కోట్లు. ఇవాళ రేపు అయ్యప్ప ఆలయం మూసివేత. తిరిగి ముప్పైన తెరుచుకోనున్న ఆలయం. మండల పూజ వరకు ముప్పై ఒక్క లక్షల మంది దర్శనం. అయ్యప్ప స్వామి ఆలయానికి ప్రతి ఏడాది భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది. అయ్యప్ప మాలధారులతో పాటు సివిల్స్ అయ్యప్పలు తరలివస్తుండటంతో అయ్యప్ప దర్శనానికి భక్తుల తాకిడి ఎక్కువవుతుంది. దీంతో దర్శనానికి రద్దీ రోజుల్లో ఎనిమిది నుండి పది గంటలు సమయం పడుతుండగా గత వారం రోజులుగా తాకిడి ఎక్కువై సుమారు పన్నెండు గంటల సమయం కూడా దాటుతోంది. భక్తుల రద్దీతో పాటు అయ్యప్ప ఆలయానికి ఈసారి మునుపెన్నడూ లేని విధంగా ఆదాయం కూడా పెద్దగానే వచ్చింది. ఆలయ ట్రస్ట్ ఊహించని విధంగా ఈసారి ముప్పై తొమ్మిది రోజుల్లో ఏకంగా రెండు వందల నాలుగు కోట్ల రూపాయల గణనీయ ఆదాయం సమకూర్చుతుంది అయ్యప్ప దేవాలయం. భక్తుల కానుకలతో అరవై మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు, అరవన్నం అమ్మకాలతో తొంభై ఆరు పాయింట్ మూడు రెండు కోట్లు, అప్పం ప్రసాదం విక్రయాల ద్వారా పన్నెండు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల ఆదాయం అయ్యప్ప దేవాలయానికి సమకూరింది. ఇక గడిచిన ముప్పై తొమ్మిది రోజుల్లో మండల దీక్ష వరకు ముప్పై ఒక్క లక్షల నలభై మూడు వేల నూట అరవై మూడు మంది భక్తులు అయ్యప్ప స్వామిని దర్శించుకున్నట్లు ట్రావెన్కోర్ దేవస్థానం తెలిపింది. ఇంకా నాణాల లెక్కింపు ఉందని, అవి లెక్కిస్తే ఇంకెంత ఆదాయం పెరుగుతుందోనని పిఎస్ ప్రసాద్ తెలిపారు. ఇవాళ రేపు రెండు రోజులు అయ్యప్ప ఆలయం మూసి ఉండగా తిరిగి అయ్యప్ప భక్తుల దర్శనార్థం అయ్యప్ప ఆలయం ఈ నెల ముప్పైన తెరుచుకుని జనవరి పదిహేను వరకు కొనసాగనుంది. ఈసారి అయ్యప్పకు భక్తులను సౌకర్యాల కొరతపై అయ్యప్ప మాలధారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఆదాయం గణనీయంగా ఉన్న సౌకర్యాల ఏర్పాట్లలో ట్రావెల్ కోర్ సంస్థ విఫలమవుతుందన్న విమర్శలు సైతం భక్తుల నుండి వినిపిస్తున్నాయి.